భవిష్యత్తులో అమరా హాస్పిటల్లో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందిస్తామని అమర్రాజా సంస్థల అధినేత గల్లా రామచంద్ర నాయుడు వెల్లడించారు.
ఆదివారం రేణిగుంట కడప మార్గంలోని కరకంబాడి సమీపంలో ఉన్న అమరా ఆసుపత్రి మూడవ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ప్రసంగించారు. సొంత జిల్లాలో పరిశ్రమలు అభివృద్ధి చేసి నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని భావించామన్నారు. అందుకే తాము అమరరాజ సంస్థలను ఇక్కడే నెలకొల్పామన్నారు. తాను ప్రపంచ స్థాయిలో అన్ని దేశాలకు తమ సంస్థ ఉత్పత్తులు పంపుతున్నామని చెప్పారు. అమరా ఆసుపత్రి ఏర్పాటు చేసే సమయంలోనూ విశాఖపట్నం, హైదరాబాద్ నగరాల్లో ఆసుపత్రి ఏర్పాటు చేయాలని తమ కుటుంబంలో చర్చలు జరిగాయని వివరించారు. అయితే Tirupati సమీపంలో ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తే బాగుంటుందని సలహా ఇచ్చానన్నారు. తన ఆలోచనను అనుసరిస్తూ మూడేళ్ల క్రితం ఇక్కడ అమరా ఆసుపత్రిని ప్రారంభించామన్నారు. అనతికాలంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడం అభినందనీయమన్నారు. మరో పదేళ్లలో ప్రపంచ దేశాల్లో లభించే వైద్య సేవలు లభించే అవకాశం ఉందన్నారు. మాజీ మంత్రి గల్లా అరుణకుమారి మాట్లాడుతూ పరిశ్రమలతో పాటు వైద్య రంగంలోనూ తమ పిల్లలు ఏర్పాటు చేసిన ఆసుపత్రి సేవలు ఖండాంతరాల్లో పేరు గడించేలా డాక్టర్లు ప్రసాద్, రమాదేవి కృషి చేయడం అభినందనీయమన్నారు. మాతృభూమికి సేవ చేసేందుకే అమెరికా నుంచి ఇక్కడికి వచ్చామని డాక్టర్ గౌరినేని ప్రసాద్ తెలియజేశారు. అనంతరం చిన్నారుల నృత్య ప్రదర్శన అలరించింది. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఆ పేషెంట్ ఉండకపోవచ్చు. రేడియాలజీ టెక్నీషియన్ ఇక్కడే ఉండాలా. మొదట్లో మెయిన్ ఇబ్బంది ఏమంటే పేషెంట్స్ ఉన్నా లేకపోయినా షిఫ్ట్స్లో పెట్టడం, జీతాలు ఇవ్వడం. కానీ ఇప్పుడు వస్తున్నారు పేషెంట్స్. వచ్చినప్పుడు మొన్న ఒక పేషెంట్ వస్తే అప్పటికప్పుడు ట్యూబ్ పెట్టి అల్ట్రాసౌండ్ చేసి సెకండరీ ఇంజరీస్ ఏమన్నా చూసి అప్పటికప్పుడు విత్ ఇన్ వన్ అవర్ వాళ్ళ ఫ్రెండ్ హాఫ్ అవర్లో తీసుకొస్తే వన్ అవర్ లోపల సిటీ తీసి ఆ బ్లడ్ అవసరమైతే అప్పటికప్పుడు బ్లడ్ బ్లడ్ తెప్పించి సర్జరీలో విత్ ఇన్ టూ అవర్స్ సర్జరీకి పంపించగలిగాము. సో ఇవన్నీ చేయాలంటే అక్కడ కమ్యూనిటీ ఎఫర్ట్ కావాలా. టయానికి ఇక్కడికి తీసుకురావడానికి డాక్టర్స్ ఉండాలా, sisters, trained sisters and technologist and doctors, paramedics కావాలా, ఓటీ స్టాఫ్ కావాలా, రేడియాలజీ టెక్నీషియన్స్ కావాలా. ఇంకా బ్లడ్ బ్యాంక్ మెయిన్ ప్రాబ్లమే అయ్యేది ఇప్పుడు వరకు. ఎందుకంటే అర్ధరాత్రిలో బ్లడ్ తీసుకురావాలంటే అది చాలా కష్టం. ఒక్కొక్కసారి రెండు మూడు బ్యాంక్స్ తిరగాల్సి వస్తుంది మనకు కావాల్సిన బ్లడ్ కావాలని. అందుకే బ్లడ్ బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము, ఎంఆర్ఐ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. ఈ లాస్ట్ త్రీ ఇయర్స్లో proper patient care, especially emergency care చేయాలంటే ఏమేమి అవసరం స్లోగా ఒక్కొక్క గ్యాప్ ఫిల్ చేసుకుంటా ఉన్నాము.
వాళ్ళకి మెట్రోపాలిటన్ ఏరియా అయితే బాగుంటుంది, ఈ చిన్న టౌన్ లైక్ Tirupati అయితే not very good అని చెప్పి నేను I used to encourage them. Prasad ఎక్కువగా ఆయన ఇంట్రెస్ట్ వైజాగ్, because ఆయన వైజాగ్ స్టూడెంట్, ఎక్కువ టైం he spend there.
రమా నో పెద్దగా రెఫరెన్స్ పెద్దగా ప్రసాద్ ఎక్కడ అయితే అక్కడ పోదామని ఉన్నట్టుంది. దాని later on there also Vizag కన్నా కూడా హైదరాబాద్ అంటే అండ్ హైదరాబాద్ ట్రై చేశారు. అరుణ కూడా చాలా ట్రై చేసింది వైజాగ్లో కొంత ల్యాండ్, వైజాగ్లో కానీ హైదరాబాద్లో కానీ ల్యాండ్ చూడాలని చెప్పి. అది చూస్తా ఉన్న టైంలో ప్రసాద్ ఇక్కడికి వచ్చి వెకేషన్లో వచ్చినప్పుడు మన ప్రాక్టీస్ అవన్నీ చిన్న చిన్న ఏరియాలో మొదలుపెట్టి ఎక్కడో చేశాం కదా, ఆ మాదిరి హాస్పిటల్ మాత్రం ఎందుకు చేయకూడదని చెప్పి ఈ సైడ్ ఎక్కడో ఎందుకు పోయేది, మనం why don't we have some area అని మొదట్లో encourage him rather than Tirupati. He can have close to the Vellore అని చెప్పి, ఎందుకంటే Vellore hospital can be more. ఏదైనా కూడా కొంచెం ఇంటరాక్షన్ సపోర్ట్స్ చాలా కావాలి. Tirupati లో ఏం లేదు ఎక్సెప్ట్ స్విమ్స్ ఉన్నా కానీ అంత ఇదిగా అప్పుడు రెఫరెన్స్ హాస్పిటల్గా ఎదగలేదు.